నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని బంజారా సంపదల ప్రకారం ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, బంజారా సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా ఇంత ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం శుభ పరిణామం అని పేర్కొన్నారు.
हजर वेजो, अंदरे संकटेन दूर कर, अंदरे विघ्न पार करजो। हजारू हातेवाळा, विघ्न टाळेवाळा, पौर्या गडेवाळा, अनेवाळेन अन्न द, धनेवाळेन धन द, जेरी आशा जेन भरपूर कर, बाल बच्चा साईवा, गौ धने साईवा, खेत खेतारी निगार रगाड़, अंदरे पंटान हरो करन भरोसा सेवा।
जय सेवालाल, जय सेवालाल।
సార్, అందరు పూజలో పాల్గొంటా ఉన్నాం, మీరు కూడా వారికి కొంచెం కనిపించేటట్టు. క్లాప్, క్లాప్, పైకి, పైకి, చేతులు పైకి, చేతులు పైకి. Good, good, super.
86వ జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఎస్పెషల్లీ శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జీవితం మనం చూసుకున్నట్టయితే కూడా, సో మనందరికీ కూడా ఒక ఆదర్శవంతమైన జీవితం వారు గడపడం జరిగింది. ఎస్పెషల్లీ ఇప్పుడున్న జనరేషన్స్ చాలా మందికి కూడా, సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ జయంతి ఉత్సవాలను చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే కూడా, ఆయన ఏదైతే త్యాగాలు చేసి, ఏదైతే సమాజం పట్ల, సమాజ హితం కోసం, సమాజంలో ఉన్న వ్యక్తులందరూ ఏ విధంగా ఆదర్శవంతమైన జీవితం గడపాలనేసి మనందరికీ సూచనలు చేసినారో, ఆ సూచనలు అన్నీ కూడా ఇంకొకసారి మనం స్మరించుకుంటూ, సో ఆ మంచి మార్గంలో సమాజ హితం కోసం మనం నడిచినట్టయితే, సో సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి దారిలో నడిచినట్టయితే కూడా ఒక మంచి సమానత్వమైన సమాజం ఏర్పడుతుందనేసి ఒక మంచి దారి మరి సేవాలాల్ మహారాజ్ గారు మనకు చూపించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి సింగర్ అశ్విని రాథోడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కళా బృందం వారికి గట్టిగా చప్పట్లతో.
పయనించాల్సిన అవసరం ఉంది. ఆ మార్గంలో మనం పయనించినట్టయితే కూడా ప్రతి ఒక్కరు కూడా మన సుఖశాంతులతో, ఎస్పెషల్లీ నేచర్ గురించి కానివ్వండి, ప్రకృతి గురించి కానివ్వండి, పశుపక్షుల ఆదుల గురించి కానివ్వండి, అడవుల గురించి కానివ్వండి, నీళ్ళ గురించి కానివ్వండి, సో ప్రతి ఒక్క దానికి కూడా ఆయన ఒక మంచి మాటలు మనకు అందరు కూడా అందించడం జరిగింది. సో ఆ మార్గంలో మనం అందరం కూడా పయనించడమే కాకుండా, సో మన తోటి వాళ్ళందరూ కూడా హెల్ప్ చేసుకుంటూ వాళ్ళందరినీ కూడా మనం ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ చాలా మంది, నేను ఇంతకుముందు ఆదిలాబాద్, ఆసిఫాబాద్ కలెక్టర్గా ఉన్నప్పటి నుంచి కూడా సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలలో పాల్గొంటా ఉన్నాను. సో రీసెంట్గానే నాకు మన మెదక్ జిల్లాకు సంబంధించిన మీ సోదరి ఐపీఎస్కి సెలెక్ట్ అయింది. ఆమె వచ్చి రీసెంట్ కూడా మళ్ళీ ఐపీఎస్ సెలెక్ట్ కాగానే ఆమె అక్కడికి ఆగిపోలేదు. సో మళ్ళీ ఐఏఎస్కి ఇంకొకసారి కూడా ట్రై చేస్తూ ఉంది. సో ఆమె నా దగ్గరకు వచ్చి కొన్ని సూచనలు అడిగితే కూడా ఆమెకి ఇంటర్వ్యూ టిప్స్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా అటువంటి పర్సన్స్ని మీరు స్ఫూర్తిగా తీసుకొని, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఏదైతే శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ గారు మనకు చూపెట్టిన మార్గాన్ని మనం డివేట్ కాకుండా ఆయన ఆదర్శాలను మనం స్ఫూర్తిగా తీసుకొని, వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా కూడా తీసుకొని మనం ముందుకు పోయినట్టయితే కంపల్సరీగా మనం అందరం కూడా సక్సెస్ అవుతాం.
క్లాప్స్. ఎవరు లేవద్దు. చేతులు పైకెత్తి క్లాప్స్ కొట్టాలి. Super, super. మనం ఎంత ఎంకరేజ్ చేస్తే పిల్లలు అంత చక్కగా చేస్తారు. మా ఆట, మా పాట, మా సంస్కృతి అంటూ మా చిన్నారులు ఉత్సాహంతో చేస్తా ఉన్నారు.